Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతుంది, యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో చూద్దాం, ఓకేనా? మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అండ్ మీకు ఎంతో అంత హెల్ప్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ పెళ్ళైన వారు, పెళ్ళి కాని వారు, single mother, single father and మీరు ఎలాంటి రిలేషన్తో అయినా డీల్ అవుతూ ఉండొచ్చు. హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోండి. అండ్ ఇది పర్సనల్ రీడింగ్ కాదు, జనరల్ రీడింగ్. మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, పే రీడింగ్ ఉంటుంది, ఓకేనా? ఈరోజు మరి యూనివర్స్ మీకోసం ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో చూద్దాం, okay? The magician, queen of pentacles అండి. ఇక్కడ మీ ఎనర్జీ ఏదో చేంజింగ్ అనేది చూపిస్తుందండి. మీ ఎనర్జీలో మీరు హ్యాపీగా ఉండి ఉండొచ్చు. మీ లైఫ్లో మీరు చాలా సక్సెస్ అనేది పొందుతున్నారు. అండ్ ఇక్కడ ఈ పర్సన్ మెజిషియన్, తన జీవితంలో మీరు ఉన్నట్టుగా ఈ పర్సన్ మేనిఫెస్ట్ చేస్తున్నారనమాట. మిమ్మల్ని తన జీవితంలో మీరు ఉండాలి. అండ్ ఈ పర్సన్ ఏదో లోన్లీగా ఫీల్ అవుతున్నారు. మేబీ మీకు దూరం అయిన తర్వాత కావచ్చు, లేదా మీరు ఇప్పుడు కాంటాక్ట్లోనే ఉన్నారు అంటే ఈ పర్సన్ తన జీవితంలో మీరు ఉండాలి, మీరిద్దరూ కలిసి లైఫ్ లాంగ్ ట్రావెలింగ్ చేయాలి అని పర్సన్ మిమ్మల్ని మేనిఫెస్ట్ కూడా చేస్తూ ఉండొచ్చు అనమాట, ఓకే? మీ పర్సన్ మిమ్మల్ని దూరం చేసుకోవాలి అని అనుకోవడం లేదనమాట, వారి జీవితంలో మీరు ఉండాలి అనుకుంటున్నారు, ఓకే? The hermit, మీకు కాల్ చేయాలి అనుకుంటున్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి. ప్రజెంట్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారనమాట. మీకు కాల్ చేయాలి, మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ లైఫ్లో తన లైఫ్ పార్ట్నర్ ఆర్ అదర్ ఎవరైనా ఉండొచ్చు అండి. తనకి ఏదో చిన్న ఆర్గ్యుమెంట్స్ కూడా వచ్చి ఉంటుంది. అండ్ తన లైఫ్లో వేరే అదర్ పర్సన్ ఉన్నారు అంటే ఈ పర్సన్ని చాలా సాధిస్తూ ఉన్నారనమాట. ఈ పర్సన్ని చాలా ఇబ్బంది పెడతా ఉండడము, తనకు టైం ఇవ్వకుండా తనకి మనశ్శాంతి లేని జీవితాన్ని వారు ఇస్తున్నారనమాట. దానికి ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారు. ఈ హర్మిట్ తను హీల్ అవుతున్నారు. ఆ బాధ నుంచి తను బయటకు రావడానికి ఈ పర్సన్ మీకు కాల్ చేయాలనుకుంటున్నారనమాట. మీరు మాత్రమే ఈ పర్సన్ హీల్ చేయగలరు. ఈ పెయిన్ నుంచి పర్సన్ బయటకు రావాలి అంటే మీకు కాల్ చేయాలి. మీకు కాల్ చేసి మీతో మాట్లాడితే మీ వాయిస్ అనేది వింటేనే ఈ పర్సన్ హీల్ అవుతారనమాట. అప్పుడు ఈ పర్సన్కి మనశ్శాంతి అనేది దొరుకుతుంది. మిమ్మల్ని ఒక హై పొజిషన్లో ఉండే పర్సన్ లాగా అండ్ చాలా నాలెడ్జబుల్ పర్సన్ లాగా, మేల్ అయితే ఒక ఎంపరర్ పర్సన్ లాగా, అంటే తన మనసులో మీరు ఒక పెద్ద మనుషులు అన్నట్టుగా ఫీల్ అవుతారనమాట. అంత నాలెడ్జ్ అనేది మీకు ఉంటుంది. ఎలాంటి ప్రాబ్లం అయినా మీరు చిటికెలో సాల్వ్ చేసేస్తారనమాట. ఆ విధంగా ఈ పర్సన్ మిమ్మల్ని ఫీల్ అవుతున్నారనమాట.
Six of wands. ఈ పర్సన్ మీ లైఫ్లో రావాలి, మీతో సక్సెస్ఫుల్గా లైఫ్ అనేది లీడ్ చేయాలి అనుకుంటున్నారు. ఈ పర్సన్కి మీతో హ్యాపీగా ఉండాలి అని ఉందండి. కానీ తన లైఫ్లో వేరే అదర్ పర్సన్ ఎవరో ఉన్నారనమాట. వారి పర్సన్ని చాలా కంట్రోల్ చేస్తూ ఉండొచ్చు. ఈ పర్సన్ మీద వారి డామినేట్ అనేది చాలా ఉంటుందన్నమాట. వీలైతే ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలని కూడా అనుకుంటున్నారు, మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు. ఈ పర్సన్ తీసుకుపోయే నిర్ణయం మీతో లైఫ్ లాంగ్ ఉండాలి, మీతో ట్రావెలింగ్ చేయాలి అనుకుంటున్నారు. మేబీ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ కూడా ఇవ్వచ్చు కొంతమందికి పర్సన్. మ్యారేజ్ అయిన వారా మీరిద్దరు కలిసే ఛాన్స్ అయితే ఉంటుందండి. మీరే తన వరల్డ్, మీరే తన ప్రపంచం అని అనుకుంటున్నారు ఈ పర్సన్. అండ్ పర్సన్ మీతో ఉన్న మెమరీస్ ఈ పర్సన్కి చాలా డిస్టర్బ్ కూడా చేస్తూ ఉండొచ్చు అనమాట. మీరు ఈ పర్సన్కి ఏదైనా గిఫ్ట్ కూడా ఇచ్చి ఉండొచ్చు. సో ఏదో విషయంగా ఈ పర్సన్ మీ విషయంలో డిస్టర్బ్ అవుతున్నారు, మీరు చాలా గుర్తుకు వస్తున్నారు, మీతో ఉండాలి అనిపిస్తుంది, మీతో లైఫ్ లాంగ్ ఉండాలి అనుకుంటున్నారు person. Eight of cups. Okay, ఈ పర్సన్ నా లైఫ్లో నువ్వు వద్దు, నువ్వు లేకున్నా నాకు ఫరక్ పడదు అని మీతో ఉన్న జ్ఞాపకాలన్నీ ఏం చేసుకుని పర్సన్ మేబీ వెళ్ళిపోయి ఉంటారనమాట. తన జీవితాన్ని తను వెతుక్కుంటూ వెళ్ళిపోయిన పర్సన్ మళ్ళీ మీరు కావాల్సి వచ్చింది ఈ పర్సన్కి. మళ్ళీ మీ గురించి వెయిట్ చేస్తున్నారు. మీ వైపు నుంచి కాల్ వస్తుందా, మెసేజ్ వస్తుందా, మీరు ఏదైనా మళ్ళీ బతిమలాడుకుంటారా లేదా మీరు అలాగే వదిలేస్తారా, తనకి ఏం అర్థం కావడం లేదనమాట ఈ పర్సన్కి. మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు ఈ పర్సన్. మీతో ఏదో తెలియని బంధాన్ని ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారండి. తన జీవితంలో మీరు ఉండాలి అనుకుంటున్నారనమాట. ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే కాంటాక్ట్ అనేది రాబోతుంది మీ పర్సన్ వైపు నుంచి మీకు. అండ్ ఇక్కడ ఎక్సెట్రా మ్యాటర్ రిలేషన్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఓకే, చాలా అట్రాక్షన్తో ఉన్నారు ఈ పర్సన్ అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. బ్యాక్ టు బ్యాక్ కార్డ్ ఎలా ఉన్నాయో చూడండి. Devil card, lover card, death card, hibiscus, అన్ని మేజర్ అకనా, నైన్ ఆఫ్ పెంటికల్స్. ఈ పర్సన్కి మీరు ఇంతగా గుర్తుకు రావడానికి మీ లైఫ్లో మీరు చాలా హ్యాపీగా ఉన్నారు. మీరు దేని మీద కూడా ఫోకస్ చేయలేకపోతున్నారు ప్రజెంట్. కేవలం మనీ, మనీ మాత్రమే సంపాదించాలి, మీకు మనీ మాత్రమే ఇంపార్టెంట్ అయిపోయిందనమాట. ఆల్రెడీ మీరు ఎఫర్ట్స్ అనేది పెట్టి పెట్టి అలసిపోయారు, ఇదంతా వేస్ట్ అని మీకు అర్థమైందనమాట. ఒక రిలేషన్ పర్పస్లో ఆ పర్సన్ వైపు నుంచి ఎఫర్ట్స్ ఉండాలి, మీ వైపు నుంచి కూడా ఎఫర్ట్స్ అనేది ఉండాలన్నమాట. అప్పుడే ఆ బంధం అనేది నిలబడుతుంది, అవునా? కానీ ఎప్పుడు మీరే ఇస్తూ ఉండడం, కానీ ఈ పర్సన్ తీసుకొని వెళ్ళిపోవడం, ఇక్కడ డెవిల్ కార్డ్ కూడా వచ్చింది. ఓకే, ఈ పర్సన్ మీ మీద చాలా లస్ట్ ఎనర్జీ ఉంటుంది అండ్ ఎక్సెట్రా మ్యాటర్ రిలేషన్ ఉండొచ్చు మీ ఇద్దరి మధ్యలో. మీ మీద ప్రజెంట్ ఈ పర్సన్ చాలా లస్ట్ ఎనర్జీలో ఉన్నారనమాట. మీరు కావాలి తన జీవితంలో, నా జీవితంలోకి వచ్చేసి అనుకుంటున్నారు. తనే డెత్ చేసుకుని వెళ్ళిపోయారు, కానీ మళ్ళీ తనే రీబర్త్ చేయాలి అనుకుంటున్నారనమాట. మీరు సైలెంట్ అయిపోతున్నారు. మీ సైలెంట్ అనేది ఈ పర్సన్ని మనశ్శాంతి లేకుండా చేస్తుందండి. మీరు ఏమనుకుంటున్నారో తనకు అర్థం కావడం లేదు. మీ మనసులో మీరు ఏం ఫీల్ అవుతున్నారో తనకు అర్థం కావడం లేదు. అది ఈ పర్సన్కి ఫస్ట్ పిచ్చెక్కుతుందనమాట. ఏదో తెలియని బంధంగా ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్ మీతో. ఎందుకు వదులుకోలేకపోతున్నారు, నేనే వద్దనుకుంటున్నాను, మళ్ళీ నేనే కావాలనుకుంటున్నాను, అసలు ఏం జరుగుతుందో తనకు అర్థం కావడం లేదనమాట. అసలు ఈ బంధం ఎలాంటిది అని ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. ఇద్దరి మధ్యలో సోల్మేట్ కనెక్షన్ అనేది ఉందండి మీ ఇద్దరి మధ్యలో. ఓకే, సోల్మేట్ వచ్చింది అంటే ఈ పర్సన్ మిమ్మల్ని వద్దనుకున్న పర్సన్ మళ్ళీ మళ్ళీ మీ లైఫ్లో వస్తారనమాట. తనే వద్దనుకుంటారు, తనే వస్తారు. మ్యారేజ్ అయిన వారు అంటే మిమ్మల్ని ఈ పర్సన్ అస్సలు వదులుకోలేరండి. మిమ్మల్ని ఈ పర్సన్ అసలు వదులుకోలేరనమాట. మళ్ళీ మీ లైఫ్లో వస్తారు. ఓకే, మీకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలనుకుంటున్నారు ఈ పర్సన్. ఇక్కడ మీ పర్సన్ వైపు నుంచి మీకు కాంటాక్ట్ అనేది రావచ్చు మేబీ. ఓకే, మిమ్మల్ని ఏదైనా విషయంలో హర్ట్ చేశారు అంటే అపాలజీ అడగాలనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ తనకు తెలియకుండా మీకు ఎమోషనల్గా కనెక్ట్ అవుతున్నారనమాట. తనకు తెలియకుండానే మీకు కనెక్ట్ అయిపోతున్నారు. తనకు తెలియకుండానే మీ ఆలోచన అనేది ఈ పర్సన్ని చాలా వెంటాడుతుందన్నమాట. అరే ఈ పర్సన్ ఎందుకు నాకు గుర్తుకొస్తున్నారు అంతగా, నేను వద్దనుకుంటున్నాను కదా, ఈ రిలేషన్ నేనే ఎండ్ చేసుకోవాలనుకుంటున్నాను కదా, మళ్ళీ ఎందుకు ఇంతగా గుర్తుకొస్తున్నారు, అసలు ఈ రిలేషన్ ఎలాంటిది, ఈ బంధం ఎటువైపు పోతుంది తనకు అర్థం కావడం లేదనమాట. Three of swords. Okay, మళ్ళీ లవర్ కార్డ్. ఇక్కడ చూడండి, పర్సన్కి తన లైఫ్లో ఉన్న వాడితో తనకి బంధం అనేది కుదరడం లేదండి. మీరు కావాలి పర్సన్కి. మిమ్మల్ని ఒక ఎం ప్లస్ లెవెల్లో చూస్తూ ఉన్నారు. మీతో రిలేషన్ కావాలి, మీతో రీయూనియన్ కావాలి ఈ పర్సన్కి. మీరు తనకు సరైన లైఫ్ పార్ట్నర్ అనుకుంటున్నారనమాట. ఈ పర్సన్ తనకు సరైన జోడి మీరు అనుకుంటున్నారు. తన లైఫ్లో ఉన్నవారు ఈ పర్సన్ని అసలు కేర్ చేయకపోవడం, ఈ పర్సన్ ఏదో విషయంగా మోసం చేస్తూ ఉండడం తను భరించలేకపోతున్నారనమాట. చాలా బాధపడుతున్నారు. ఈ పర్సన్ చూడండి, గొంతు చించుకునేలాగా అరుస్తున్నారనమాట. తనకు చాలా హార్ట్ బ్రేక్ అవుతుంది, ఉండలేకపోతున్నారు. అండ్ ఈ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ కూడా ఉన్నారు. అంటే ఆ బంధంలో ఈ పర్సన్ ఇరుక్కున్నారు కావచ్చండి. ఆ బంధంలో ఇరుక్కొని బాధపడుతున్నారనమాట. వారి పర్సన్ని చాలా కంట్రోల్ చేస్తూ ఉండొచ్చు, వారి పర్సన్ని చాలా ఇబ్బంది పెడతా ఉండొచ్చు, చాలా బ్లాక్మెయిల్ చేస్తూ ఉండొచ్చు. చాలా భయపడుతున్నారు ఈ పర్సన్ ప్రజెంట్. ఈ రోజు కూడా ఈ పర్సన్ చాలా భయపడుతున్నారనమాట. మిమ్మల్ని చాలా తలుచుకుంటున్నారు ఈ పర్సన్. తన లైఫ్ పార్ట్నర్ ప్లేస్లో మిమ్మల్ని చూస్తున్నారు ఈ పర్సన్. నాకు సరైన జోడు ఈ పర్సనే కదా అని అనుకుంటున్నారనమాట. స్ట్రెంగ్త్. మీ పర్సన్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ ధైర్యం సరిపోవడం లేదండి. మీ లైఫ్లోకి రావడానికి తనకు ధైర్యం సరిపోవడం లేదు. అండ్ ఈ పర్సన్ అదర్ కనెక్షన్లో కూడా ఉన్నారు అంటే వారిని ఎదిరించడం ఈ పర్సన్కి ధైర్యం అనేది సరిపోవడం లేదనమాట. మీ గురించి ఫైట్ చేయడం ఈ పర్సన్కి ధైర్యం సరిపోవడం లేదు. ఈ పర్సన్ అప్పుడే ధైర్యం ఉన్నవాడిలాగా ఉంటారు, అప్పుడే ధైర్యం లేకుండా ఉంటారనమాట. అండ్ కొంచెం పిరికిగా ఉంటారనమాట ఈ పర్సన్. మీతో రీయూనియన్ కావాలి కానీ తను ధైర్యం చేయాలి అంటే అంత ధైర్యం అనేది ఈ పర్సన్ చేయలేకపోతున్నారనమాట. ఓకే, సెవెన్ ఆఫ్ కప్స్కి క్లారిఫైర్. ఓకే, ఈ పర్సన్ ఆప్షన్ని చూసుకుని తను చాలా మురిసిపోయారండి. స్టార్టింగ్లో తన లైఫ్లో మీరు ఉన్నట్టుగా మిమ్మల్ని కేర్ చేయలేదు ఈ పర్సన్. తన లైఫ్లో వేరే ఆప్షన్స్ రావడం వల్ల ఈ పర్సన్ మిమ్మల్ని కేర్ చేయకుండా మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారనమాట. తను ఇప్పుడు ఇరుక్కున్నారు అక్కడ. ఇప్పుడు ఆ రిలేషన్ నుంచి పర్సన్ బయటపడాలి అంటే అంత సాధ్యం కాని పని అనమాట. అది మీలాంటి పర్సన్ కారనమాట, అపోజిట్ పర్సన్ తన లైఫ్లో ఉన్నవారు. చూడండి, ఈ పర్సన్ తను గోలు కోరుకుంటున్నారు, తన నోట్లో పెట్టుకుని చాలా టెన్షన్ పడుతున్నారు. ఇప్పుడు నేను ఏం చేయాలి, ఎటువైపు వెళ్ళాలి, ఏ పుట్టలో ఏ పాము ఉందో తనకు తెలియడం లేదనమాట. చాలా భయపడుతున్నారు ఈ పర్సన్. మీ దగ్గరికి రావాలి అంటే తను పడవ లేకుండా ఆ సముద్రాన్ని దాటి రావాలి, అది సాధ్యం కాదు కదా. అది పర్సన్ ప్రజెంట్ చాలా పీడిస్తుందన్నమాట. ఎలా రావాలి, ఇదంతా దాటుకొని ఎలా రావాలి, మిమ్మల్ని ఎలా చేరుకోవాలి అని అనుకుంటున్నారనమాట.
The moon card. చాలా బాధపడుతున్నారు, మిమ్మల్ని ఎక్కువ తలుచుకుంటున్నారండి పర్సన్. మిమ్మల్ని చాలా తలుచుకుంటున్నారు పర్సన్, చాలా బాధపడుతున్నారు. ఏదో కోల్పోయిన వారిలాగా, ఏదో అంతా నా జీవితం అంతా అయిపోయింది, ఇంకా అంతే నా జీవితంలో శూన్యం తప్ప ఏమి ఉండదు అని అనుకుంటున్నారు. ఈ పర్సన్కి తనకు సంకేతాలు వచ్చాయండి, నువ్వు మోసపోతావు జాగ్రత్త ఉండు, కానీ ఈ పర్సన్ కేర్ చేయలేదన్నమాట. రైట్ పర్సన్ని పక్కకు పెట్టి రాంగ్ పర్సన్ని చూస్ చేసుకోవడం, లేదా వేరే వారి మాటలు విని ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టడం, ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడం, అలాంటిది ఏదో జరిగిందనమాట. ఓకే, the hierophant. ఇక్కడ క్యాస్ట్ డిఫరెంట్ కూడా ఉందండి మీకు మీ పర్సన్కి మధ్యలో. మేబీ మీరు మీ పర్సన్ కలిసి ఉండాలి అంటే ఇక్కడ క్యాస్ట్ డిఫరెంట్, ఈ పర్సన్ ధైర్యం చేయకపోవడం కానీ, ఇంట్లో వారికి ఎలా చెప్పాలని భయపడుతూ ఉండడం కానీ, వారిని ఎలా ఒప్పించుకోవాలి అండ్ మిమ్మల్ని ఎలా పెళ్లి చేసుకోవాలి, పెళ్ళైన వారు అనుకుంటే మీ మదర్ ఇలా సిస్టర్ ఇలా అలా మీరిద్దరూ కలిసి ఉండడానికి వారు ఒప్పుకోకపోవడం, ఈ పర్సన్ వారికి నో చెప్పలేక మీకు ఎస్ చెప్పలేక మధ్యలో ఈ పర్సన్ సతమతం అయిపోవడం, అలాంటిది ఏదో జరుగుతుందన్నమాట. కానీ మీ మీద ఈ పర్సన్కి చాలా ఫ్యాషన్ ఉందండి, తన లైఫ్లో మీరు కావాలనుకుంటున్నారు. ప్రజెంట్ ఈ పర్సన్ చాలా సాడ్గా ఉన్నారనమాట, చాలా హెడేక్గా ఫీల్ అవుతున్నారు అండ్ తన లైఫ్లో తను చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు ఈ పర్సన్. తను అంత హ్యాపీగా అయితే లేరు. మీరు ఈ పర్సన్ విషయంలో మాత్రమే సఫర్ అవుతే తన లైఫ్లో చాలా ఉన్నాయన్నమాట, తను చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నారనమాట. ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఈఎంఐ కావచ్చు, సొసైటీ కావచ్చు అండ్ కెరియర్ పర్పస్ కావచ్చు. ఈ పర్సన్కి ధైర్యం లేకపోవడం అది కూడా తనకు ఒక ప్రాబ్లం. నెక్స్ట్ ఏం వర్క్ చేయాలి, ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి అది కూడా తనకు అర్థం కావడం లేదు. అది కూడా ఈ పర్సన్ ఒక టెన్షన్ అయిపోయిందనమాట. ఎటు అడుగులు వేయాలి, కానీ ఈ పర్సన్ నా లైఫ్లో కావాలనిపిస్తుంది, నా సరైన లైఫ్ పార్ట్నర్ తనే అని పర్సన్ ఫీల్ అవుతున్నారు. ఓకే, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. హెరోఫెంట్ కార్డ్, మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలి, వారి ఇంట్లో వారిని ఒప్పించి ఈ పర్సన్ మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి, మీతో హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారనమాట.
ఈ పర్సన్ చాలా క్యూట్గా ఉండొచ్చు, మేల్ అయితే చాలా హ్యాండ్సమ్గా ఉండొచ్చు. తన మాటలు, తన ప్రవర్తనతోనే ఈ పర్సన్ మిమ్మల్ని చాలా ఫ్లర్ట్ చేస్తారండి. మిమ్మల్ని చిటికీలో ఫ్లర్ట్ చేసేస్తారనమాట. ఒకవేళ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న పర్సన్ తన ఒక్క మాట వింటే చాలు, మీకు ఈ పర్సన్ మీద ఉన్న కోపం అంతా వెళ్ళిపోతుంది అనమాట. అలా ఉంటారు ఈ పర్సన్, తన ప్రవర్తన, తన బిహేవియర్ అలా ఉంటుందన్నమాట. ఓకే, మీతో సంతోషంగానే ఉండాలి అని ఉంది ఈ పర్సన్కి. మీ గురించి కూడా ఈ పర్సన్ వెయిట్ చేస్తూ ఉండొచ్చు. ఓకే, అండ్ తన లైఫ్లో థర్డ్ పర్సన్ కూడా ఉండే ఛాన్స్ ఉంటుందండి. కొంతమందికి ఉంటారండి థర్డ్ పర్సన్, కొంతమందికి డెఫినెట్లీ ఉంటారు. అండ్ థర్డ్ పర్సన్ మీ పర్సన్ లైఫ్లో ఉన్నారు అనే విషయం కూడా మీకు తెలిసి మీకు కూడా హార్ట్ బ్రేక్ అయి ఉంటుందన్నమాట. ఓకే, కాబట్టి మీరు ఈ పర్సన్కి దూరమే ఉంటారు కొంతమంది. అది కూడా ఒక మెసేజ్ వస్తుంది. డెఫినెట్లీ మీ పర్సన్ వైపు నుంచి మీకు ఒక మెసేజ్ లాంటిది, లేదా ఈ పర్సన్ వైపు నుంచి కాల్ లాంటిది ఏదో రాబోతుంది అనమాట మీకు. ఓకే, మేషం, సింహం, ధనుసు రాశి, వృషభం, కన్య, మకర రాశి, కర్కాటకం, వృశ్చికం, మీన రాశి. ఓకే, ఈ రాశులలో ఎక్కువగా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, మీరు ఈ వీడియో చూసే టైంలో మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉండబోతున్నాయి? మీరు ఈ వీడియో చూసే టైంలో ఈ పర్సన్ ఎనర్జీస్ the world, తన ప్రపంచం మీరే అనుకుంటున్నారు. ఫినాన్షియల్గా ఈ పర్సన్ చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తూ ఉన్నారనమాట. ఈ పర్సన్కి మీతో ఉండాలనే ఉందండి, కానీ కొన్ని రీజన్స్ వల్ల ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు. కానీ తన మనసు మాత్రం మీ చుట్టే ఉందన్నమాట. ఈ పర్సన్ మిమ్మల్ని దూరం నుంచి మెచ్చుకుంటున్నారండి. మీరు చాలా మంచివారని అనుకోవడం కానీ, ఈ పర్సన్కి మీరు గుర్తుకొచ్చినప్పుడల్లా తన ఫేస్లో ఏదో తెలియని స్మైల్ రావడం కానీ అలాంటిది ఏదో జరుగుతుందన్నమాట. ఓకే, అండ్ మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి? మీరు మీ పర్సన్ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. మీ లైఫ్లో మీకు అన్ని విధాలుగా సమృద్ధి అనేది ఉంది. మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ ఉంది. అండ్ ఇక్కడ కేరింగ్ కనెక్షన్ అనమాట. మీ లైఫ్లో డెఫినెట్లీ మీ కేరింగ్ కనెక్షన్ అనేది రాబోతుంది. కానీ ఇక్కడ హార్ట్ బ్రేక్ కూడా ఉంది. ఓకే ఓకే అండి, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. బాయ్.